Hello guys, welcome to the Hanish drawing channel. Another video.
So, searching for the right road is and delicate work. Okay, I will have this meeting.
ఎలా అవుట్లైన్ లైట్గా తీసే తర్వాత డార్క్గా తీయాలి.
So this was objects
Oh, no, no, no.
Away. If Params is going, then I am going to be home. You are going to be me to help. You ask me, be brave. You are
ఇక్కడ half size తీసుకోవాలి,
No here I fight anybody
ఇటు సైడ్ కూడా తీసుకోవాలి. ఇక్కడ లైన్ ప్రతి చోట line తీయాలి.
So we can able
మధ్య కొంచెం కొంచెం పేస్ ఉండాలి. ఇలా అన్ని లైన్స్ తీసుకోవాలి.
forward what
లాస్ట్లో ఇంత పేస్ మళ్ళాలి, ఇంత పేస్ మళ్ళాలి.
other just moving next I should put was a big pile of one pile
ఇప్పుడు లైట్గా తీసుకుందా. ఇప్పుడు ఫ్రూట్ని డాట్ చేస్తున్నాను.
The
ఇప్పుడు పైన పార్ట్ design dot చేస్తున్నాం.
I told to then that what
fruit అంటే కృష్ణుడికి ఎంత ఇష్టమో మీకు కూడా తెలుస్తుందా? అందుకే నేను కృష్ణుడు అంటే నాకు చాలా ఇష్టం. చూసారా, ఇలా మొత్తం డాట్ చేసేయాలి. తర్వాత షేడింగ్ చేయొచ్చు మనం. ఈ మామూలుని పెద్ద పెడుతున్నాను, దాన్ని చిన్నవి చేస్తుంటాను ఇప్పుడు. తర్వాత షేడింగ్ చేద్దాం. చూడండి
ఆగండి.
చూడండి, ఇన్నత్త ఓల్స్ పెద్దది ఉన్నాయి కదా. ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇప్పుడు షేడింగ్ స్టార్ట్ చేద్దామా? జాగ్రత్తగా షేడింగ్ చేసుకోవాలి. బయట రాతో షేడింగ్ చేస్తే బాగుంటుంది గాయస్. కానీ మొన్న సైన్స్ వేసిందంతా పోయిందని అది పెట్టలేదు గాయస్. మీకు కృష్ణుడి గురించి తెలుసా? ఈటీవీలో సండే 8:30కి ఫాస్ట్ రబ్ చేసేస్తే బాగా రాదు. సో ఇవాళ డ్రాయింగ్ చేసింది ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. చూడండి ఫైనల్ ఎలా ఉంది. మీకు నచ్చితే కామెంట్.